ప్రైవేట్ వాహనాలు రాకుండా పాకాల ఆర్టీసీ బస్టాండ్కు పూర్తిగా ప్రహరీ గోడ ఏర్పాటు చేయాలి. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం స్థానిక పాకాల ఆర్టీసీ బస్టాండ్లో సిఐటియు జిల్లా కమిటీ సభ్యుడు కేవీపీఎస్ చంద్రగిరి నియోజకవర్గ అధ్యక్షుడు మధుసూదన్ రావు మంగళవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మధుసూదన్ రావు మాట్లాడారు. పాకాల ఆర్టీసీ బస్టాండ్లో ప్రైవేటు వాహనాలతో ఆర్టీసీ బస్సు డ్రైవర్లు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. 20% పెండింగ్లో ఉన్న ప్రహరీ గోడ నిర్మాణం తక్షణమే స్పందించి వేగవంతంగా పనులు పూర్తి చేయాలని కోరారు. ఆర్టీసీ అధికారులు స్పందించి వెంటనే ప్రహరీ గోడ నిర్మాణం చేపట్టేలా చర్యలు తీసుకోవాలని కోరారు.
అంతే, నేను కావాల్సిన మెల్లగా అది కట్టుకోవాలంటే నేను సరే ఎత్తేమంటే చేస్తాను. 250 రూపాయలు కట్టాలి, 7,000 600, 6,500 కట్టాలా. నేను చెడ్డగా చెప్పలా, నేను డబ్బు కట్టాలా అని చేసి
అది బండి.
బోర్డు తీసుకో, బోర్డు వాచేస్తాను. అంతే వదిలే, నేను అంటుకోవద్దు, నేను అంటుకోవద్దు. అయిపోయింది. తగిలింది.
సిఐటి జిల్లా కమిటీ సభ్యులు పాకాల ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉన్న ప్రహరీ గోడ పూర్తిగా కట్టకపోవడంతో బస్సులు ఇతర బయట నుంచి వచ్చే బస్సులు, ఆటోలు, ప్రైవేట్ బస్సులు, ప్రైవేట్ వాహనాలు కూడా ఎక్కడెక్కడ నిలుపుదల చేస్తున్నారు. దాంట్లో ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది. దానివల్ల లోపలికి వచ్చే బస్సులు కూడా బయట పెట్టేస్తున్నారు. కాబట్టి గోడ అసంపూర్తిగా ఉండేది గోడను పూర్తిగా గోడ కట్టేసి ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నాం.